Welcome to Star nine News.
తనను పార్టీనుండి సస్పెండ్ చేయడంపై తీవ్రంగా మండిపడ్డ మాజీ వైస్ చైర్పర్సన్ గుడిబండి ఆదిలక్ష్మి. చెల్లిని పార్టీ నుండి సస్పెండ్ చేయడం, తన అన్నను సస్పెండ్ చేయకపోవడం ఏంటి అంటూ ప్రశ్నలు. అన్న చెల్లెలు మధ్య చిచ్చు పెట్టడానికి చూస్తున్న వైసీపీ నేతలు. నర్సీపట్నం మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మిని వైసీపీ పార్టీ నుండి ఇటీవలే సస్పెండ్ చేసిన నేపథ్యంలో శనివారం విలేకరుల సమావేశంలో ఘాటుగా స్పందించారు. ఎటువంటి సమాచారం లేకుండా తనను పార్టీ నుండి సస్పెండ్ చేయడం ఏమిటంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక వైసీపీ పార్టీ నాయకులు మమ్మల్ని దళితులు అనే చులకనగా చూస్తూ అవమానిస్తున్నారన్నారు. మొన్న జరిగిన మున్సిపల్ సమావేశంలో అభివృద్ధికి సపోర్ట్ చేస్తారని స్పీకర్ అయ్యన్న పాత్రుడు అడిగిన మాటలకు నేను సపోర్ట్ చేశానన్నారు. నర్సీపట్నం అభివృద్ధి కోసం సపోర్ట్ చేస్తానడం తప్ప అని ప్రశ్నించారు. నేను మా అన్నయ్య జిఎన్ఆర్ వైసీపీ పార్టీ ఆర్కి కట్టుబడి నిబద్ధతతో పనిచేశామని, అయినప్పటికీ పార్టీ తమను గుర్తించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు వేల పదకొండు నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో Ysrcp party స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి ఇరవై ఒకటిలో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము. అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు వైఎస్ఆర్ నర్సీపట్నం Ysrcp party నుంచి. అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఒక వ్యక్తిని, అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావట్లేదు. సిద్ధాంతమే ప్రాతిపదికగా నడిచే ఏ రాజకీయ పార్టీకైనా కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజాయిషి కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది, సంజాయిషి తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని, పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం నర్సీపట్నం Ysrcp party అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తా ఉంది. నేను గత ఇరవై ఒకటిలో మున్సిపల్ చైర్మన్గా టూ ఇయర్స్ చైర్మన్గా కొనసాగాను. అదేవిధంగా తర్వాత కౌన్సిలర్గా కొనసాగుతా ఉన్నాను. ఈ గత నెల ముప్పై ఒకటో తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు పంపించడం జరిగింది బడ్జెట్ సంబంధించి. సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అవ్వకూడదని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో నేను అటెండ్ అయ్యాను. సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు స్టేజ్ మీద ఉన్నారు. సో నేను వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఆయన ఒకటే అడిగారు, ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గొలుసు నరసింహమూర్తి గారు కూడా రావడం జరిగింది. సో పక్క ఆ మీటింగ్ కి మేమిద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి అగ్రకులస్తులు అవనివ్వండి, ఆయనకున్న బలగం అవనివ్వండి, దానికి భయపడి Ysrcp party వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారో, లేదంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాననో, లేదంటే నేను దళిత మహిళను, ఒక మహిళగా ఉన్నాననో, మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు. ఎంతవరకు సమంజసం ఇది? నేను గత చైర్మన్ గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించి పార్టీని ఇప్పుడు వీడే క్రమశిక్షణ రాహిత్యమైన చర్యలు చేస్తున్నారు అంటున్నారు. సో ఎటువంటి నేను చర్యలు నేను చేశానో నాకు అర్థం కావడం లేదు. నా నాకు పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది, పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి పార్టీకి వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు అన్నారు. సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి. సో అదే చైర్మన్ పదవి, సంతోషం. సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో, ఎవరిని ఎవరికి కళ్ళు వేయాలనే ఉద్దేశంతో ఆ చైర్మన్ పదవి తీసుకొచ్చారో అందరికీ తెలుసు నర్సీపట్నంలో. సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు, సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మహిళా సాధికారతలో భాగంగా రిజర్వేషన్ల ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది. సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుకున్నారు. సో ఏ ఒక్క సబ్జెక్ట్ ని తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని, డిఈ ఏఈని, డిఈని మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్లను అనౌన్స్ చేసుకొని నా చేతి సంతకం పెట్టించినట్టు తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించేవడం జరుగుతుండేది. ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే ఇరవై రెండులో ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి కోటిన్నర ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము, so Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను కోటిన్నర ఇచ్చాను, సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ శాంక్షన్ అయిందమ్మా నువ్వు వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించి అనుభవించారు అంటున్నారు కదా, సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చినా నేను ఆ వర్కుల కోసం పోరాడి నేను మేమే తీసుకొచ్చాం, మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్ గా నిలిచి ఉన్నాను. సో ఇలా ఎన్నో కార్యక్రమ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వార్డుల్లో సమానమే అని చెప్పి యాక్చువల్లీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి పదిహేను లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది. సో దానికి నా వైసీపీ కౌన్సిలర్ల చేతే, మా వైసీపీ కౌన్సిలర్ల చేతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్ లోనే. నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెలు ఇద్దరి కళ్ళంటి నీళ్లతో మీరు వెనక్కి పంపించారు. అప్పటికి మేము పార్టీని వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి పార్టీలో కొనసాగాం. అదేవిధంగా రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాళ్ళు ఇద్దరు ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని, చేయకపోతే మమ్మల్ని పర్సనల్ గాను ప్రొఫెషనల్ గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు. ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు. చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి. దాన్ని మూడు ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు, సగం సుబ్బలక్ష్మి అంటారు, సగం ఏమో ఇంకొక బాలమ్మ అంటారు. సో ఎక్కడ సార్ ఇది, ఎక్కడ మీరు మాకు న్యాయం చేశారు? ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీద అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీ మీకు.